Maripeda న్యూస్కు స్వాగతం.
رحمة إنك أنت الوهاب. يا أول الأولين، يا آخر الآخرين، يا راحم المساكين، يا ذو القوة المتين، يا أرحم الراحمين، يا ذا الجلال والإكرام، يا رحمن يا رحيم، يا حي يا قيوم، برحمتك نستغيث، يا حي يا قيوم، برحمتك نستغيث.
और ఇక మనకు పూర్తిగా హిందీ సరిగా రాదు కానీ తెలుగులో ఇంతకుముందు మౌలానా గారు చెప్పినట్టు మనిషి అంటే మనిషి మనిషిగా శుద్ధిగా ఉండడమే ఈ రంజాన్ యొక్క ముఖ్య ఉద్దేశం.
చెప్పండి, తెలుగు చెప్పండి.
అదేవిధంగా మనిషి దేహాన్ని శుద్ధి చేయాలంటే స్నానం చేస్తే సరిపోతుంది. శుద్ధి చేసుకోవాలి, మన బ్రెయిన్ లోపల ఆలోచన అన్నీ అనుకుంటే ప్రార్థన, అదేవిధంగా పండగలు, మన సాంప్రదాయాలు. మరి ఒకరికొకరు సాత్ సాత్ మే చల్నా और सहायता कर लेना, वही ये రంజాన్ కా
पैगाम.
రంజాన్ అనేది ఒక త్యాగం, త్యాగంతో వచ్చిన పండగ. మరి త్యాగానికి నిదర్శనమే రంజాన్. అదేవిధంగా మనిషి తను తన బాడీ మీద తను పట్టు సాధించడమే రంజాన్.
ఏకాగ్రత.
తన బాడీ తన కంట్రోల్లో ఉందా లేదా. మరి రోజా పొద్దున ఐదింటికి, మరి ఐదింటి లోపే నీళ్లు, ఫుడ్డు అన్నీ కంప్లీట్ చేసి మళ్ళీ సాయంత్రం ఐదున్నర ఆరు వరకు అంటే దాదాపు ఆహారం ముట్టకుండా మనిషి ఉండగలడా, మనిషి అంత అంటే నిబద్ధతతోని కంట్రోల్గా ఉండగలడా అనేది పరీక్షించుకోవడం కోసం, తనకు తాను పరీక్షించుకోవడం కోసం మరి ఆ రోజు పెద్దలు రోజా కార్యక్రమం ఉన్నప్పుడే మరి సమాజం కూడా మంచిగా ఉంటుంది. అదేవిధంగా కుటుంబాలు కూడా అభివృద్ధి పదంలో సాగుతుందని చెప్పేసి భావిస్తూ మరి మీ అందరికీ తప్పకుండా అటు పార్టీ పరంగా కానీ ఇటు ఉంటా తోడుగా ఉండాలనే భావనతోనే మరి హైదరాబాద్ నుండి సరాసరి ఇక్కడికి ప్రార్థనా మందిరానికి రావడం జరిగింది. మరొకసారి మీ అందరికీ ఈద్ ముబారక్ తెలియజేస్తూ ముగిస్తున్నా. భాయ్యో, thank you.